Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి మార్చి 10, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే రేపు అనగా మార్చి 11, 2024న పవిత్ర రంజాన్ మాసం ప్రారంభమవుతుందని చెప్పేసి సౌదీ అరేబియా ప్రకటించింది. సో ముస్లిం సోదరులందరికీ ramadan kareem అనగా రంజాన్ మాసపు శుభాకాంక్షలు. అలాగే పాలస్తీనాలో కూడా రేపటి నుంచే ramadan మాసం ప్రారంభమవుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి జాతీయ అసెంబ్లీ ఎన్నికలు రేపు నెల అనగా ఏప్రిల్ 4, 2024న నిర్వహించనున్నారు. దీనికోసం అని చెప్పేసి కువైట్కి సంబంధించినటువంటి ప్రస్తుత ప్రధానమంత్రి మరియు డిఫెన్స్ మినిస్టర్ మరియు తాత్కాలిక ఇంటీరియర్ మినిస్టర్ అయినటువంటి Sheikh Fahad Al Yusuf Al Sabah గారు ఇవాళ ఎలక్షన్ అఫైర్స్ డిపార్ట్మెంట్ని ఆయన సందర్శించారు. సో దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి, ఏమిటి అనే దాని గురించి అడిగి తెలుసుకోవడం జరిగింది. ramadan మాసం సందర్భంగా కువైట్లో ఉన్నటువంటి బుర్గన్ బ్యాంక్ వాళ్ళు వారి యొక్క పని వేళల్ని ప్రకటించారు. బుర్గన్ బ్యాంక్ సంబంధించినటువంటి హెడ్ ఆఫీస్ మరియు బ్రాంచ్లు ఏవైతే ఉంటాయి వాటి యొక్క పని వేళలు కేవలం ఒక షిఫ్ట్ మాత్రమే ఉంటుంది, ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1:30 వరకు. అదే ఎయిర్పోర్ట్లో ఉన్నటువంటి బ్రాంచ్ ఏదైతే ఉందో అదైతే కనుక 3 షిఫ్ట్లో పనిచేస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అది ఉదయం 9:30 గంటల నుంచి మధ్యాహ్నం 2:30 గంటల వరకు, అలాగే రాత్రి 9:30 గంటల నుంచి అర్ధరాత్రి 2 గంటల 30 నిమిషాల వరకు, అలాగే మూడో షిఫ్ట్ వచ్చి తెల్లవారుజామున 3 గంటల 30 నిమిషాల నుంచి 8 గంటల 30 నిమిషాల వరకు. అంటే ఒక్కొక్క షిఫ్ట్ వచ్చి 5 గంటలు ఉంటుంది. మొత్తం 3 షిఫ్ట్లు కలిపి 15 గంటలు అయితే కనుక పనిచేస్తుంది ఎయిర్పోర్ట్లో ఉన్నటువంటి బ్రాంచ్. అలాగే కమర్షియల్ కాంప్లెక్సెస్లో అవెన్యూస్లో ఉన్నటువంటి బ్రాంచ్ ఏదైతుందో అది మాత్రం ఆదివారం నుంచి గురువారం వరకు పనిచేస్తుంది. అందులో 2 షిఫ్ట్లు మాత్రమే ఉంటాయి, ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 3:30 గంటల వరకు, అలాగే రాత్రి 8 గంటల నుంచి అర్ధరాత్రి 11 గంటల 30 నిమిషాల వరకు. సో అవెన్యూస్ మాల్లో మాత్రం 2 షిఫ్ట్లు ఉంటుంది, ఎయిర్పోర్ట్లో 3 షిఫ్ట్లు, మిగతా అన్ని బ్రాంచ్లు అయితే కేవలం ఒక షిఫ్ట్ మాత్రమే ఉంటుంది. కాబట్టి ఎవరైనా బ్యాంకింగ్ సేవలు కావాలి అనుకునే వాళ్ళు, డైరెక్ట్గా బ్యాంకుకి వెళ్ళాలనుకున్న వాళ్ళు ఈ సమయాల్లో మాత్రం మీరు వెళ్ళినట్టయితే మీకు ఆ బ్యాంక్కి సంబంధించిన సేవలు అయితే అందుబాటులో ఉంటాయి. ఒకవేళ మీరు క్యాష్ విత్డ్రాల్ కానీ డిపాజిట్ అయితే కనుక ఏటీఎంలో చేసుకోవచ్చు. అలాగే మీకు ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే వారికి సంబంధించిన కాల్ సెంటర్కి అయితే కనుక కాల్ చేయొచ్చు. మ్యాక్సిమం అన్ని బ్యాంకులు పని వేళలు అయితే కనుక ఇదే విధంగా ఉంటాయి. ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా మధ్య దాడుల కారణంగా ప్రస్తుతానికి గాజా ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొంటుందో మనందరికీ తెలుసు కదా. ఈ పరిస్థితుల దృష్ట్యా గాజాలోని సౌత్ గాజా ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి రఫాక్ ప్రాంతంలో కువైట్కి సంబంధించిన రెడ్ క్రెసెంట్ సొసైటీ వాళ్ళు ఆహార పొట్లాల పంపిణీ ఏదైనా నిర్వహించారు. సో అక్కడ సహాయ సహకారాలు అందించడానికి కువైట్కి సంబంధించిన డాక్టర్స్ బృందం కూడా నేను అక్కడికి చేరుకోవడం జరిగింది. సో వాళ్ళు చెప్తుంది ఏంటంటే ఈ పవిత్ర రంజాన్ మాసం కూడా మాకు కలిసి వచ్చింది. సో పవిత్ర రంజాన్ మాసంలో మీ విధంగా సేవలు అందించడం మా అదృష్టంగా మేము భావిస్తున్నాం అని చెప్పేసి తెలియజేశారు. సో ఏదైనప్పటికీ కువైట్కి సంబంధించిన రెడ్ క్రెసెంట్ సొసైటీ వాళ్ళు ప్రస్తుతానికి ఈ గాజాలో ఎవరైతే శరణార్థులు ఉన్నారో వారందరికీ సహాయ సహకారాలు అయితే అందిస్తున్నారు. ముంబైలో నిర్వహించినటువంటి మిస్ వరల్డ్ 2024 అనగా ప్రపంచ సుందరి 2024 వేడుకల్లో చెక్ రిపబ్లిక్కి సంబంధించినటువంటి క్రిస్టియానా పిస్కోవా అనేటువంటి ఆవిడ విజేతగా నిలిచింది. అలాగే మిస్ లెబనాన్ అయినటువంటి యాస్మినా జైతోన్ ఆవిడ మొదటి రన్నరప్గా నిలిచింది. అలాగే మన భారతదేశానికి సంబంధించినటువంటి సినీ శెట్టి ఎవరైతే ఉన్నారో ఆవిడ మాత్రం మొదటి 8 స్థానాల్లో నిలిచింది. సో ఆవిడకైతే కనుక మొదటి 1, 2, 3 స్థానాలు అయితే కనుక లేవని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మొదటి 8 స్థానాలు నిలిచింది. సో ఏదైనప్పటికీ చెక్ రిపబ్లిక్ సంబంధించినటువంటి ఈ క్రిస్టియానా పిస్కోవా ఎవరైతే ఉన్నారో ఆవిడ మొదటి స్థానంలో నిలిచింది. ఆవిడకి మనం శుభాకాంక్షలు తెలియజేద్దాం. అలాగే లెబనాన్ నుంచి మొట్టమొదటిసారిగా మిస్ లెబనాన్ అయినటువంటి యాస్మినా జైతోన్ రన్నరప్గా నిలిచింది. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సేల్స్ మ్యాన్ పని కావాలనుకుంటున్నారా? మీరు సూన్ వీసా కలిగి ఉన్నారా? అయితే సాల్మేలో ఉన్నటువంటి మనకు తెలిసినటువంటి ఎంఎస్ మొబైల్ కంపెనీ వాళ్ళు మనకు మెసేజ్ పెట్టారు. వారి కంపెనీలో పనిచేయడానికి సేల్స్ మ్యాన్స్ కావాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే వాళ్ళకి తప్పనిసరిగా సూన్ వీసా కలిగి ఉండాలి, ట్రాన్స్ఫరబుల్ వీసా అయితే చాలు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో మంచి జీతాలు కూడా ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. మీలో ఎవరైనా సరే సూన్ వీసా కలిగి ఉండి మొబైల్ షాప్లో మీకు పనిచేసినటువంటి అనుభవం ఉన్నా లేకపోయినా పర్లేదు, ట్రాన్స్ఫరబుల్ వీసా అయితే చాలు, మీకు సేల్స్ మ్యాన్ పని అయితే ఇవ్వడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అందులోనూ యువకులు అయ్యి ఉంటే, మరీ ఏజ్ ఎక్కువ కాకుండా కొద్దిగా యువకులుగా ఉండే వాళ్ళు అయితే కనుక మీకు డిస్ప్లే నేను వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 269 రూపాయల 32 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతేలటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 20 దినార్ల 600 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 21 దినార్ల 375 పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. మరొకసారి మన ముస్లిం సోదరులందరికీ ramadan మాసపు శుభాకాంక్షలు. మీరు కనుక ఎంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఇక్కడ మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకుని చెప్పండి. అప్పుడే మనం పెట్టిన డైలీ వీడియోస్ సంబంధించిన updates మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతుంటాయి. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.